బులెటిన్ BreakingNews చూస్తున్నాం. జూబ్లీ శాసనసభ నియోజకవర్గ ఉప ఎన్నికను పురస్కరించుకుని హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సజ్జనర్ కీలక ఆదేశాలు జారీ చేశారు. పోలింగ్ ఓట్ల లెక్కింపు ప్రక్రియలు ప్రశాంతంగా వాతావరణంలో సజావుగా జరిగేందుకు వీలుగా నియోజకవర్గ వ్యాప్తంగా కఠిన ఆంక్షలు విధిస్తున్నట్లు ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా నూట నలభై నాలుగు సెక్షన్ అమలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఉప ఎన్నిక పోలింగ్ సందర్భంగా ఈ నెల తొమ్మిదవ తేదీ అంటే ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి పదకొండవ తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటల వరకు నియోజకవర్గం పరిధిలోని అన్ని మద్యం దుకాణాలు, హోటళ్లు, రెస్టారెంట్లు, క్లబ్బులను పూర్తిగా మూసివేయాలని ఆదేశించారు. ఓట్ల లెక్కింపు జరగనున్న పద్నాలుగవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ఆంక్షలు మళ్లీ అమల్లో ఉంటాయని వివరించారు. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రాలకు రెండు వందల మీటర్ల పరిధిలో ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమిగూడటంపై నిషేధం విధించారు. అదేవిధంగా ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు బహిరంగ ప్రదేశాల్లో రహదారులపై టపాసులు పేల్చడం, విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడం వంటి వాటిపై నిషేధం ఉంటుందని తెలిపారు. పోలీసు ఆదేశాలను ఎవరైనా ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని సిపి సజ్జనర్ హెచ్చరించారు.